ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా సింహరాశి వారి యొక్క జీవితంలో వీరి ఊహించని పెనుమార్పులు, ఊహించని సంఘటనలు వీరికైతే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా వీరు ఒక విషయంలో అయితే నక్కతోక తొక్కినట్లే అని అనుకోవాలి. మరీ ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ వీరిని రహస్యంగా ఇష్టపడుతుంది. అసలు ఆ స్త్రీ వీరికి ఏదో చెప్పాలని అనుకుంటుంది. అసలు ఆ స్త్రీ పరంగా వీరికి ఏ విధమైనటువంటి మంచి చెడుల గురించి చెప్పాలనుకుంటుంది. అలాగే వీరిని రహస్యంగా అసలు ఇష్టపడుతున్నటువంటి వారు వీరికి ఏ విధమైన పరిచయం ఉంటుంది, అసలు వీరికి పరిచయం ఉన్నారా లేదా పరిచయస్తులా అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరీ ముఖ్యంగా ఈరోజు మీరు సింహరాశి వారు మొట్టమొదటిగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా నొక్కండి. మీకు ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది. ముఖ్యంగా జూన్ నెల 8వ తారీఖు అనగా ఆదివారం వీరికి ఊహించని పెనుమార్పులు, ఊహించని మార్గాల్లో అవకాశాలు, ఊహించని రంగాల్లో వీరికి పరిచయాలు వీరి యొక్క జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పబోతుంది. అలాగే సింహరాశి వారి జాతక రేఖలో చూస్తే వీరు ఏదైనా కానీ కష్టంలో ఎవరైనా ఎదుటివారు ఉన్నారంటే ఆ కష్టాన్ని వీరు చాలా జాగ్రత్తగా అవగాహన చేసుకొని ఆ కష్టాన్ని వీరి కష్టంగా భావించి ఎదుటివారికి సాయం చేసేంత మనస్తత్వం కలిగిన వారు, అంత గొప్ప మనసు కలిగిన వారు. అయితే సింహరాశి వారు ఎవరైనా కానీ ఒక్కసారి కనుక ఎదుటివారి విషయంలో మనసు పెట్టారంటే వారి యొక్క మనసు ఒక చిన్న వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. కానీ మీరు ఇందులోనే ఒక్కొక్కసారి తెలిసి తెలియక అమాయకంలో పడి చాలా వరకు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతూ తప్పులు చేస్తూ ఉంటారు. అసలు ఏ విధంగా అంటే ఎదుటివారు వాడు అసలు నిజంగా కష్టాల్లో ఉన్నాడా లేదా, అసలు వాడి కష్టం నిజమా అబద్ధమా అనేది తెలియకుండానే సాయం చేసేంత జాలి హృదయం కలిగిన వారు ఈ సింహరాశి వారు. అందువలన వీరికి తెలియకుండానే డబ్బు నష్టం జరిగి తరువాత ఎదుటివాడు వీడు చేసింది కరెక్ట్ కాదు, ఎదుటివాడు వీరు అంతా కూడా వ్యతిరేకాలు వీడు కలిగిన వాడు, వీడి వలన వీడికి మంచి జరగట్లేదు, వీడు అబద్ధం చెప్పాడని తర్వాత గ్రహించి వాళ్ళ విషయంలో వీరు చాలా వరకు నిస్సహాయ స్థితిలోకి అయిపోతున్నారు. అందువలన ఎవరు ఎలాంటి వారు, ఎవరి విషయంలో ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరీ ముఖ్యంగా మనం గనక చూసుకున్నట్లయితే అసలు సింహరాశి వారి యొక్క జీవితంలో వీరికి రహస్యంగా ఒక వ్యక్తి ఎవరైతే ఇష్టపడుతున్నారని మనం చూస్తే అది ముఖ్యంగా ఒక స్త్రీ అనే మనం అభిమానంగా వీరినైతే ఇష్టపడుతున్నారు. పురుషులకైతే ఒక స్త్రీ ఇష్టపడుతుంది, లేడీస్కైతే ఒక పురుషుడు వీరిని ఒక ఒక ఆరాధ్య దైవంగాను, ఒక మనస్ఫూర్తిగా ఇష్టంగాను, అసలు ఒక జీవితంలో మీకంటూ ఒక మంచి ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అసలు ఆ వ్యక్తి వీరికి పరిచయం ఉన్నారా అంటే, ముఖ్యంగా సింహరాశి వారిలో వీరి యొక్క జీవితంలో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పరిచయం ఉన్నవారైతే కాదండి. ఎందుకంటే ఆల్రెడీ పరిచయం ఉన్నవారు వీరిపై ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో చికాకులు తెచ్చిపెట్టారు. కానీ మీకు తెలియకుండా మీ శ్రేయోభిలాషిగా, మీ యొక్క మంచిని కోరి, మీ యొక్క శ్రేయస్సును కోరి, మీ జీవితం బాగుండాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా అయితే మాత్రము మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తుల్లో మీరు అభిమానించేవారు, మీరు ఎప్పుడైతే మీరు ఆరాధ్యంగా ఎవరైతే పూజిస్తారో, అంటే ఒకటి మీ ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, మీ యొక్క తల్లిగారు యొక్క శ్రీమూర్తి మిమ్మల్ని చాలా రహస్యంగా అయితే అభిమానంగా మిమ్మల్ని చాలా మీ యొక్క ఆశీస్సులు అయితే ఇస్తుంది. కానీ అమ్మగారు తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉండేవే. కానీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఎక్కడంటే, మీరు ఎక్కడైతే పొలం పని చేసేవారైతే ఆ పొలం పని చేసే దగ్గర ఒక పరస్త్రీ, మీ ఇంటి స్త్రీ కాదండి, బయట స్త్రీ, ఒక స్త్రీ అయితే మిమ్మల్ని ఎక్కువగా ఆరాధిస్తుంది. అలాగే మీరు ఉద్యోగం చేసిన దగ్గర అయితే మాత్రము ఆ స్త్రీ మీ కొలీగ్స్ కావచ్చు, మీ యొక్క శ్రేయోభిలాషి కావచ్చు, అటువంటి స్త్రీ మిమ్మల్ని అభిమానంగా, రహస్యంగా మిమ్మల్ని అభిమానంగా ఆలోచిస్తున్నారు. అలాగే మీ యొక్క ఇంటి దగ్గర ఎవరైతే మీరు ఉంటున్నారో, ఇంటి దగ్గర వర్క్ చేసేవారు కానీ, అలాగే బిజినెస్ రంగాల్లో ఎవరైతే చేస్తున్నారో అటువంటి స్త్రీలు కూడా మిమ్మల్ని ఒక స్త్రీ అయితే మిమ్మల్ని ఆరాధ్య దైవంగాను, చాలా అభిమానంగాను, మీరు ఏది అడిగినా కూడా కాదనకుండా మీకు అన్ని విషయాల్లో కూడా మంచి చెడులలో కూడా కష్టంగా సుఖంగా మీకు మంచిగా నిలబడే స్త్రీ మిమ్మల్ని అయితే ప్రత్యేకంగా అయితే నడుస్తుంది. అసలు ఆ స్త్రీ మీ దగ్గరకు ఎందుకు రావట్లేదని ఆలోచిస్తే, ఆ స్త్రీ విషయంలో మీపై, ఆ స్త్రీపై మీకు ఒక లేనిపోని ఒక అవిశ్వాసమైనటువంటి ఆలోచన అనేది కలిగింపజేశారు కొంతమంది. ఈ స్త్రీ వలన మీకు ఈ ఇబ్బంది కలుగుతుంది, ఈ స్త్రీ వల్ల మీకు ఈ నష్టం జరుగుతుందని కొంతమంది చెప్పినటువంటి చెడు మాటలు, అలాగే కొంతమంది చేసినటువంటి కొన్ని చెడు ప్రయత్నాలు అనేవి మీకు మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క ఇబ్బందిని మిమ్మల్ని పూర్తిగా డామినేట్ చేసి ఆ స్త్రీని మీకు పరిచయం కానీయకుండా, మీ దగ్గరకు రానియకుండా చేస్తుంది. వ్యాపారస్తులో కానీ, అలాగే ఏదైనా ఒక వ్యవసాయదారులలో కానీ. అలాగే రెండో విషయానికి వస్తే, ఈ స్త్రీ మీరు చేసే కొలీగ్స్ దగ్గర కానీ, లేదా మీ యజమాని కానీ మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా వరకు అభిమానంగా, విశ్వాసంగా అభిమానిస్తున్నారు. అటువంటి స్త్రీ అయితే మీకు మీకు ఏదో ఒక రూపంలో హెల్ప్‌ఫుల్‌గా ఉండి, మీకు అండగా తోడుగా ఉండి, మీ యొక్క జీవితాన్ని ఒక మంచి మలుపులోకి తిప్పుదామని ఆలోచన. అలాగే ఆడవారిలో అయితే మాత్రము ఒక వ్యక్తి వీరిని చాలా అంటే చాలా ఆరాధ్యంగాను, చాలా ఇష్టంగాను, చాలా ప్రేమగాను చూస్తున్నాడు. ఎవరైనా కానీ మనకి తెలియకుండానే వారు మీకు పరిచయం అవ్వని వారే కావచ్చు. ఆల్రెడీ పరిచయం అయిన వారైతే మీకు కనిపిస్తారు. పరిచయం అవ్వని వారు కాబట్టే మీకు వారు రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తిని మీరు ఎవరో గమనించి, ఆ వ్యక్తి చాలా మంచివాడు, వాడి విషయంలో మనకి ఏదైనా గాని సపోర్ట్‌గా ఉంటాడు, మనకి అన్ని రంగాల్లో అభివృద్ధిగా నిలబడతాడు అని మీరు గ్రహించాల్సిన అవసరమైతే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి. అలాగే ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఆ వ్యక్తులు ఎవరైతే పరిచయస్తులు, అలాగే పరిచయం అవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మీ ఇంటి దగ్గరలోనే ఉండొచ్చు, లేదా మీ యొక్క బంధువర్గాల నుంచి కూడా అయి ఉండొచ్చు. ఈ రెండు పక్కల నుంచి కూడా మీకు ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్య అయితే మీకు వచ్చే అవకాశాలు అసలు కనిపించట్లేదు. కావున ఈ యొక్క రహస్యమైన వ్యక్తి వలన మీకు ఎప్పుడూ కూడా ఏ ఏ విషయంలో కూడా మీకు అన్ని అనుకూలంగానే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ, వెళ్ళేటువంటి ప్రతి దాంట్లో కూడా మీరు ఎవరు మనవాళ్ళు, ఎవరు మంచిగా ఉన్నారు, ఎవరు చెడుగా ఉన్నారు, ఎవరు మన వైపు మొగ్గు చూపిస్తున్నారనే ఆలోచన చేయాలి. ఇది ఒక ఓన్లీ ఏదో మనకు వాడేదో మనకు డబ్బులు ఇస్తాడు, ఆమెదో మనకేదో చేస్తుంది అనే ఒక ఉద్దేశంతో కాదండి. వాళ్ళ వల్ల మీకు మీ లైఫ్‌లో ఒక మంచి అదృష్టము కలిసి వచ్చే అవకాశాలు, అలాగే మీ జీవితంలో కొత్త కీలకమైన మార్పులు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రహస్యమైన వ్యక్తి, అభిమానించే వ్యక్తి వల్ల మీకు తెలియని కొన్ని నిజాలు ఏంటంటే, ఈ వ్యక్తి మీ మంచి గురించి ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉన్నారు. అలాగే వీరు మీ యొక్క అభ్యుదయానికి, మీ యొక్క పదోన్నతికి, మీ యొక్క డెవలప్‌మెంట్‌కి వీరు ఎప్పుడూ కూడా వెనకమాలే ఉండి, వీరు ఎప్పుడూ కూడా మీ యొక్క మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ, వెళ్ళేటువంటి ప్రతి దాంట్లోనూ కూడా మీరు మిమ్మల్ని పుష్ చేస్తూ, మిమ్మల్ని ప్రతి దాంట్లో కూడా ఒక మంచి అందలాన్ని ఎక్కిచ్చే ఒక మార్గానికి నాకు అనిపిస్తున్నారు. కానీ వారు ఎప్పుడు కూడా మీ కళ్ళ ముందు పడకపోయినా, ఎప్పుడు కూడా వీళ్ళే మాకు ఇది చేస్తున్నారని వేరే వాళ్ళు చెప్పినా కూడా మీరు నమ్మని స్థితిలో అయితే ఒక్కొక్కసారి ఉంటున్నారు. కనుక అటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తిని మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ వ్యక్తి వలన మీకు రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ ఆదివారం రోజున అనగా జూను 8వ తారీఖున మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయాణము, అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శుభవార్తలు, అలాగే అనేక రంగాల్లో మీకు మంచి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. అసలు ఈ గుడ్ న్యూస్లు ఆ వ్యక్తి యొక్క హస్తం కూడా ఇందులో ఎంతో ఉందనే మనం అనుకోవాలి. ఆ వ్యక్తి వలన మీకైతే ఇప్పుడు ఎవరైతే ఉద్యోగాల్లో కానీ, ఎవరైతే వ్యాపార రంగాల్లో కానీ, ఎవరైతే ఇంట్లో చేసుకొని వర్క్ చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ విషయంలో వీరికి తెలియకుండానే వారి విషయంలో వీరికి ఒక మంచి అద్భుతం కలుగుతుంది. ఈ యొక్క బిజినెస్ల వల్ల కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టే దాంట్లో అలాగే ఏదైనా ఒక ఉద్యోగ రంగాల్లో ఏదైనా తీసుకువెళ్ళే దాంట్లో వీరికి తెలియకుండానే వీరి యొక్క పెద్ద వ్యక్తుల ద్వారా వీళ్ళకి సహకారంగా నిలబడుతూ సహకారయోగ్యంగా ఉంటున్నారు. అలాగే ఈ రోజు వీరికైతే మాత్రం కొద్దిగా భార్యాభర్తల పరంగా కొంచెం చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన వీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం ఈ రోజు సింహరాశి వారిలో ముఖ్యంగా. అలాగే ఎవరైతే వృద్ధులు, ఎవరైతే కొద్దిగా వయోపరిమితి, ఎవరైతే వయసు పెద్దవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ రోజు చాలా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆహారం, తేలికపాటి ఆహారం తీసుకోవాలి. చిన్న చిన్న స్ట్రెస్, అలాగే బీపీ లాంటివి చిన్న చిన్న ప్రమాదాలు, గుండెకి సంబంధించినటువంటి చిన్న చిన్న ప్రమాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నందున ఈ రోజు మీరు చాలా ప్రశాంతంగాను, చాలా ఉల్లాసంగాను, చాలా ఉత్సాహంగాను ఉండటం వలన మీకు చాలా ఆరోగ్యపరంగా పరిస్థితులు అయితే అన్నీ తగ్గిపోతాయి. అలాగే సింహరాశి వారిలో ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో అటువంటి వారిలో ఈ రోజు ఒక నూతనమైన ఉత్సాహం అయితే వీరికి వస్తుంది. అలాగే వీరికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వలన వీరికి కొత్త మార్గాలు కూడా నిలబడతాయి. అటువంటి వారిలో పెట్టుబడులలో కానీ, అలాగే ఏదైనా కానీ ఇతర ఇతర రంగాలలో కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు నిలబడే అవకాశంగా ఈరోజు మనకి జూన్ 8వ తారీఖున మనకైతే కనిపిస్తూ ఉంటుంది. కావున సింహరాశి వారు ఎక్కడున్నా కానీ చాలా సమన్వయంతో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కానీ ఆచితూచి అడిగేయాలి, తొందరపడకూడదు. ముఖ్యంగా వీరికి ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే మీరు సహాయపడాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు వారు మంచివారా లేదా వారి విషయంలో మిమ్మల్ని మోసం చేస్తున్నారా అనే విషయాన్ని మీరు చాలా గమనించాలి. అలాగే మీకు పురుషులైతే ఈరోజు ఒక స్త్రీ వలన ఒక మంచి పరిచయము ఏర్పడబోతుంది. అలాగే స్త్రీలైతే ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తుల వలన ఆల్రెడీ మీకు ఏదైనా సహాయం అందవలసిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అలాగే గతంలో భార్యాభర్తల పరంగా విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా కొన్ని ఇబ్బందులు పడిన వారికి కూడా వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యల నుంచి తొలగిపోయి వారికి ఒక కొత్త జీవితము, ఒక కొత్త అవకాశాలు వీరికైతే అందే అవకాశాలు ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఈ జూన్ నెల 7, 8వ తారీఖున ఆదివారం వీరికైతే కొద్ది కనబడుతుంది. కావున ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా అందరికీ షేర్ చేయండి. మీలాంటి వారికి 10 మందికి ఉపయోగపడుతుంది. అలాగే రహస్యంగా ఉన్న వ్యక్తి గురించి మీరు చాలా విషయాలు ఇప్పుడు దాకా తెలుసుకున్నారు కాబట్టి ఆ వ్యక్తి ఎవరో గ్రహించి ఆ వ్యక్తి విషయంలో మీరు మీ యొక్క ఆదరణ ఒక మంచిని మీరు కానీ అందించగలిగితే వారు మీకు లైఫ్ లాంగ్ కూడా విధేయులుగా ఉంటారు. వారి వల్ల మీకు ఎప్పటికెప్పుడు కూడా మంచి ఆనందము, మంచి ఉల్లాసము, మంచి ఉత్సాహంగా అయితే నిలబడతారు. కావున ఎవరైతే కోర్టు సమస్యలు ఉన్నాయో అటువంటి వారు కూడా ఈ రోజు కొంచెము చాలా వరకు ఊరట, తర్వాత రోజుల నుంచి మంచి ఊరట కలిగిస్తుంది. అటువంటి విషయాల్లో కూడా వీరికి ఒక మంచి శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉన్నందున, అలాగే వీరికి సంతానం బిడ్డలలో కూడా వీరికి ఒక మంచి గుడ్ న్యూస్లు అయితే వచ్చే అవకాశాలు ఉన్నవి. ఇప్పటిదాకా సంతానంలో ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అటువంటి వారికి ఈ యొక్క ఆదివారం రోజు నుంచి వీరికి ఒక మంచి శుభకరమైనటువంటి వార్తలు, మంచి అదృష్టకరమైనటువంటి వార్తలు అయితే వస్తాయి. కావున ఈ వీడియోని మీరైతే మాత్రము 10 మందికి షేర్ చేయండి. అలాగే మేము చెప్పిన విషయాలు మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసము బెల్ ఐకాన్ అయితే నొక్కండి. స్వస్తి.